యువత చెడు వ్యసనాలకు లోనై భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ విశాల్ సూచించారు. బాన్సువాడ పట్టణంలోని ఓ ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో గురువారం విద్యార్థులకు మత్తు పదార్థాల వాడకం వల్ల జరిగే పరిణామాలపై మానసిక వైద్య నిపుణులు డాక్టర్ విశాల్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చిన్ననాటి నుండే తమ లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని లక్ష్యానికి అనుగుణంగా ముందుకు వెళ్లాలన్నారు. చెడు వ్యసనాలకు అలవాటు కావడం వల్ల తమ కుటుంబం, తల్లిదండ్రులు పడే బాధను అర్థం చేసుకుని తమ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దే శక్తి వారి చేతుల్లోనే ఉంటుందన్నారు. క్షణిక ఆవేశాలకు లోనై ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామీణ వాతావరణంలో కుటుంబ సభ్యుల ప్రవర్తన కూడా పిల్లలపై పడుతుందన్నారు. డ్రగ్స్, కల్తీ కల్లు, గంజాయి వంటి మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా తమ భవిష్యత్తును కాపాడుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల వ్యవస్థాపకులు బెజుగాం సత్యనారాయణ, ఏఎస్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు అయ్యల సంతోష్, జీవన్ రావు, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీలో ఐఏఎస్ కావచ్చు, లేకపోతే ఐపీఎస్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇంకా ఉన్నత ఉన్నత స్థితికి వెళ్తారు. వెళ్ళాలంటే ఏం చేయాలి? ఒక పట్టుదల ఉండాలి, ఒక గైడెన్స్ ఉండాలి, అప్పుడే ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే మీ దారులలో మిమ్మల్ని డైవర్ట్ చేసే టెక్నిక్స్ ఉంటాయి. మీరు ఏం చేస్తుంటారు? లవ్ అని అంటే ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే రోజు నేను చూస్తున్న కేసెస్, పాయిజన్ తాగడము, చేతులు కట్ చేసుకోవడము, ఉరేసుకోవడము, ఇట్లాంటి కేసెస్ వస్తుంటాయి. రెండు గంజాయి తాగిన వాళ్ళు, తర్వాత మొబైల్ ఫోన్ ఎక్కువ చూసి సార్ నాకు మనం హెడేక్ వస్తుందని, మతి మరుపు వస్తుందని, ఇట్లాంటి కేసెస్ ఇట్లాంటి రోజు చూస్తున్నాను నేను. ఇంకో చిన్న పిల్లలు కూడా ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిది క్లాస్ పిల్లల్లో కూడా ఈ సోడా బుడ్డి అద్దాలు వస్తున్నాయి. టీవీ చూస్తున్నారు, స్మార్ట్ ఫోన్ చూస్తున్నారు, బ్యాడ్ కల్చర్ అలవాటు అవుతుంది. సో చాలా మంది పిల్లలు డ్రగ్స్ అలవాటు అవుతున్నారు. ఇంటర్నెట్లో తెలియని పరిచయాలు, ఈ కల్చర్ ఎలా తయారు తయారైపోయిందంటే వాళ్ళు చేస్తున్నారు, మనం ఎందుకు చేయొద్దు. మనము ఫేస్బుక్లో తెలియని వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడము, తెలియని వాళ్ళతో తెలియని లింక్స్ ఓపెన్ చేయడము, ఆన్లైన్ పెట్టి ఆన్లైన్లో రమ్మీ ఆడడము, ఆన్లైన్లో డబ్బులు పెట్టడము. అంటే ఇవి ఎందుకు చెప్తున్నానంటే మీరు కొన్ని తెలియని పరిచయాలు, తెలియని కాల్స్, తెలియని లింక్స్ అస్సలు ఎంటర్టైన్ చేయొద్దు. ఎందుకంటే మిమ్మల్ని ట్రాక్ చేస్తారు. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో మిమ్మల్ని ఏం చేస్తారు, ఒక లింక్ పంపిస్తారు. అది చూడడానికి ఎలా ఉంటుందంటే అది ఒకసారి బాగుంటుంది, తర్వాత రెండోసారి ఏమవుతుంది, మెల్లి మెల్లి మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ పోతుంటుంది, మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తుంటారు. సో ఇలాంటి కాబట్టి ఎస్పెషల్లీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈ ఏజ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండోది ఏంటంటే ఈ డ్రగ్స్ విషయంలో కూడా చాలామంది మీకు ఏంటంటే పార్టీస్ కానీ, యాక్చువల్గా ఎందుకు నేను చెప్తున్నానంటే ఇక్కడ చాలామంది అమ్మాయిలు ఉన్నారు, అమ్మాయిలు కూడా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే హై కల్చర్ దానికి వెళ్తుంటారో అక్కడ ఏమవుతుందంటే మీ కూల్ డ్రింక్స్ అని జ్యూసెస్ అని ఆఫర్ చేస్తుంటారు. దాంట్లో తెలియకుండా కొన్ని మిక్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అన్నోన్ పర్సన్స్, ఎందుకంటే ఈ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. కొన్నిసార్లు మీకు అనిపించవచ్చు ఇదేంటి మా సార్ ఇలాంటివి చెప్తుంది. నేను రోజు చూస్తున్నాను చాలా మందికి ఏంటంటే మోసపోయిన వాళ్ళు, తర్వాత దెబ్బతిన్న వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఈ ఏజ్ ఎడ్యుకేషన్తో పాటు మనకు కావాల్సింది మనకు జాగ్రత్త కూడా, అలర్ట్నెస్ అనేది కూడా కావాలి. చాక్లెట్ ఇచ్చినా కానీ ఎవరైనా అన్నోన్ పర్సన్స్ ఇచ్చినా కానీ అస్సలు యాక్సెప్ట్ చేయొద్దు. ఎందుకంటే దానివల్ల ఏమవుతుందంటే మీలో ఒక్కోసారి మిమ్మల్ని ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది.